గొప్పవాడుగా ప్రజెంట్ చేసుకోవాలనే ఉద్దేశంలో ఉంటాడు కానీ గొప్పవాడుగా మారే ప్రయత్నం చేయడు అంటే అప్పుడే ఏమవుతుంది ఫాలోవర్స్ వీళ్ళందరూ అర్థమైందా అమ్మ ఇలా అందరూ నువ్వేది చేస్తే నేను అదే చేస్తా నువ్వు ఇంగ్లీష్ మాట్లాడితే నేను ఇంగ్లీష్ మాట్లాడి నువ్వు ఇలా అంటే సెల్ఫీలో ఏంటి అది ఏదేదో ఇట్లా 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 వస్తుంది అదేంటి అది పెడుతూ ఉంటారు ఇలానో ఇలానో ఏదో ఏదో సంథింగ్ అదే ఆ దరిద్రాలన్నీ ఏంటి ఆ ఫోజులన్నీ ఏంటి ఇదేంటి ఇదేంటి అరే నువ్వు ఒకప్పుడు ఫోటోలు ఎంచుకోవడమర్చడానికి ఉండేయమ్మ ఇవాళ ఏ ఫోటోనైనా సరే చూడు ఎట్లా ఉంటుంది ఫోటోస్ ఎలా ఉంటున్నాయి పక్కవాడు ఏది తీసుకొస్తే అర్జెంటుగా నీ సొమ్ముని నీ దీన్ని మొత్తం తీసుకెళ్ళి వాడికి వాడిని పోషించేసి నువ్వు వరకు కొట్టుకుంటావు నీ మోకాలు చెప్పలేవు నువ్వర కొట్టుకున్నావు ఎక్కడికైనా వెళ్ళండి తెలి వీడిని వీడు పొగుడుకోవడం తప్ప నేను వాళ్ళ అందరికీ ఈ మాటలు చాలా బాధాకరంగా ఉంటాయేమో కానీ ఈ వాస్తవాలు నేను చెప్తున్నాను కదా చాలామంది తెలుగు వాళ్ళ పోకడలను చూసి నవ్వుకుంటారు తెలుసా తెలుసా అమ్మా అందరూ చక్కగా చీరల్లో వెళ్తారు అక్కడ ఎవరైనా మోడర్న్ డ్రస్లోనో చుడిదార్లో ఈ మధ్యకాలంలో బాగా గుర్తు చేసావు బంగారు ఈ మధ్యకాలంలో రాజకీయ నాయకురాలు ఏమైందమ్మా హోమ్ మినిస్టర్ స్థానంలో ఉండి ఎమ్మెల్యేల స్థానాల్లో ఉండి మినిస్టర్ల స్థానాల్లో ఉండి ఏంటమ్మా ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మీరు ఈ కల్చరు ఎవడిచ్చాడు వీళ్ళకి అసలు మీకు ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో కూర్చోపెట్టి నా రాష్ట్రానికి నా దేశానికి లేకపోతే నా సంప్రదాయానికి నువ్వు నిలువెత్తు నిదర్శనం ఎస్ అవునా నువ్వు ఒక ఐకాన్వి అక్కడ ఉన్నావు అంటే ఒక స్థా ఒక స్థానంలో ఉన్నావు అంటే నువ్వు ప్రతి ఒక్కళ్ళకి కూడా నిన్ను ఫాలో అయ్యేటటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళకి ప్రతీక తెలుగుదనానికి ప్రతీక అమ్మ అంత పెద్ద ఇందిరాగాంధీ ద గ్రేట్ లెజెండరీ ఇందిరాగాంధీనే చీరకట్టులోనే ప్రపంచం మొత్తాన్ని సెల్యూట్ చేయించింది ఇక్కడకేం పోయే కాలం వచ్చింది ఏ పోయే కాలం వచ్చిందమ్మ తిరుగుతున్నారు తిరుగుతున్నారేంటి నాకు అర్థం కాని విషయము చుడిధరలేసుకుని ప్రెస్ మీట్లు పెట్టేస్తారు చుడు వేసుకుని రోడ్ల మీద పడిపోతున్నారు ఇంకొకటి ఆ అమ్మ ఈ మధ్యకాలంలో ఒక అమ్మ వచ్చింది అరే రోడ్ల మీద మాత్రం మీరు హరే హరే హరేంటి ఇస్కాన్ వాళ్ళని పుస్తకాలు అమ్ముకోవద్దో మూల కూర్చోండి అందంటారు ఇవాళ రోడ్డు మీద చాన్ జరుగుతున్నాయి అమ్మ వాళ్ళకి ఎవరికి పర్మిషన్ లేవు మీ ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చిందా పో ఎల్లు ముందు వాళ్ళని కంట్రోల్ చెయ్యి అంటే హిందూ మతం అంటే ఇంత చులకనా వెనక చేతులు పెట్టే చేసుకుని ఒక రౌడీలాగా రాజ్యం చేసేస్తే జాగ్రత్త చాలా గొంతుకలు లెగుస్తున్నాయి చాలా పోరాటం అనేది జరగబోతుంది ముందు మన సంస్కృతికి మన సంప్రదాయానికి విలువ ఇవ్వవలసింది ఎవరు వీళ్ళు జనమంతా ఎన్నుకుంటే నువ్వు అక్కడున్నావు ఒక అద్భుతమైనటువంటి స్థితిలో పదవిలో నువ్వు ఉన్నప్పుడు పదవికి గౌరవం ఎక్కడి నుంచి వస్తుందంటే నీ నీ ఆహార్యముతనము హుందాతనము నీ ఆహార్యము నీకు ఏం నేర్పుతున్నావు నువ్వు నా ముందు తరాలకేం నేర్పుతున్నావు ఇప్పుడున్న తరానికి నువ్వేమిస్తున్నావు నువ్వు మారాలమ్మా మనం మారాలి ఎదుటాడు మారాలని నువ్వు పుంకాను పుంకాలుగా కూర్చొని మాట ఇస్తున్నప్పుడు నువ్వు మారు నీలో హిందుత్వం ఎంతవరకు ఉంది నీలో నీ సాంప్రదాయం ఎంతవరకు ఉంది నువ్వు మాటల్లో చెప్పడం కాదు నేను పలానా కాదు పలానా కాదు నేను పక్కా హిందువున మాట్లాడతారు నీ హిందూ తనం ఎక్కడ చూపిస్తున్నావు నీ తెలుగు తనం ఎక్కడ చూపిస్తున్నావు నాకు చెప్పండి వీటన్నిటినీ కూడా నేను ఈ రాజ్ న్యూస్ సాక్షిగా నేను వీటిని అన్నిటినీ ఖండిస్తున్నా వ్యతిరేకిస్తున్నాను కూడా దయచేసి ఎక్కడా లేని పోకడలు ఏంటమ్మా అది కరెక్ట్ అంటే మేము ఓట్లు వేయాలి మీకోసం జెండాలు పట్టుకుని తిరగాలి మీకోసం ఇది చేయాలి మీరు మా మినిస్టర్లు అని చెప్పుకోవాలి లేదా మీరు మా ఎమ్మెల్యేలని చెప్పుకోవాలి తీరా చూస్తే నవ్వుతున్నారమ్మా నిజంగానే అవుతున్నారు వీళ్ళకి ఆ విషయం వీళ్ళకి తెలిసిందో లేదో నాకు తెలియదు కానీ నేను స్వాముఖంగా మీ అందరికీ మహిళా మండలందరికీ చెప్తున్నా ఒక అద్భుతమైనటువంటి పోరాటాలు చేసి ఎన్నో ఒత్తిడితో ఆ స్థితికి వెళ్ళారు దయచేసి అక్కడ ఒక హుందాతనాన్ని ఒక తెలుగుదనాన్ని దయచేసి విరజిల్లేటట్టుగా మీరు ఉండండి కానీ మీ ఇష్టం వచ్చినట్టు ఉండకండి అమ్మ దయచేసి ఉండకండి ఎస్ మీరు ఇందాక పెళ్ళి టాపిక్ తీసుకొచ్చారు కాబట్టి నాకు ఒక డౌట్ ఈ పెళ్ళిళ్ళు ఇదివరకు కూడా ఐదు రోజులు పదహారు రోజుల పెళ్ళిళ్ళు అని గతంలో మా అమ్మమ్మలు అమ్మమ్మ అమ్మల టైంలో జరిగేవి చాలా గొప్పగా చెప్పేవాళ్ళు వాళ్ళు ఇప్పుడు జరుగుతున్నాయి కానీ అప్పటికి ఇప్పటికీ తేడా ఏంటి అంటే అప్పుడు అతి లేదు విశృంఖలత్వం లేదు ఇప్పుడు అవన్నీ కూడా వచ్చాయి అవన్నీ చూస్తుంటే నిజంగా ఎంత జుగుప్సగా ఉంటుందంటే ప్రియా గారు మీరు రెస్పాండ్ అవ్వాలి దీనిపైన నేను చాలాసార్లు రెస్పాండ్ అయ్యాను రోజే గారు మీరు చాలా చూసి ఉంటారు ఎన్ని తిట్లు తిడతాను అని అంటే బాధ అనిపిస్తుంది అంటే ఏంటమ్మా నిన్న ఈరోజు కూడా ఒకటి మాట్లాడాను నేను గుళ్ళో పెళ్లి చేసుకుంటున్నారు ఇద్దరు పెళ్ళి అయిపోయింది వాడు కట్టాడో లేదో తెలియదు ఆ సీన్ బయటకు వచ్చింది ఈ అమ్మ గుళ్ళో చుట్టూ ఉన్నారు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు వాడికి ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళ వయసు ఉంటుందేమో ఆ ఆ ఏజ్ ఉన్న పిల్లలు కూడా ఉన్నారు అక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు ముసలి వాళ్ళు ఉన్నారు ఈ అమ్మ ఎగ్గిరి వాడి మీద పడిపోయి మూతలో మూత పెట్టి ముద్దు పెట్టేస్తుంది వాడేమో పాపం మొగోడు లెక్క దీన్ని పెట్టనివ్వకుండా ఈడు అంతకంటే దాని మీద ఎగిరి పడిపోయి ఆడెగిలి దీనెంగిలి అమ్మవారి అమ్మ ఈ చేష్టలు చెప్పు తీసుకొని చెప్పులు దండేసి కొట్టాలి వీళ్ళకి ఊరేగించాలి నిజంగా చెప్తున్న ఊరు మొత్తంలో నువ్వు ఎక్కడో దరిద్రమే భరించలేక చస్తున్నామో చివరికి గుళ్ళొక కూడా పాకి వచ్చింది ఇప్పుడు అర్థమైందా నేను ఎందుకు తిడతాను ఇప్పుడు అర్థమైందా ఎందుకు ఖండించాలి రోడ్డు మీద ఉన్నప్పుడే నీ కొడుకు రోడ్డు మనకు ఒక కథ ఉంది కదా ఒక కొడుకు దొంగకు ఉరి శిక్ష పడితే నీ ఆఖరి కోరిక ఏంటంటే మా అమ్మని చూడాలని ఉంది అని చెప్పేసి అని అంటాడు అయ్యో నా కొడుకు నా కొడుకు ఉరి తీసేస్తాడు నా బిడ్డ నా బిడ్డ అని లాగి పెట్టాడు కొట్టేసరికి షాక్ అయ్యి తల్లిని కొడతావా ఏంట్రా నిన్ను ఇట్లా పెంచాను చేశాను కృతజ్ఞత లేదా అంటే చిన్నప్పుడు తోటకూర దొంగతనం చేసి వచ్చిన రోజునే ఈ చంపదెంప నా మీద వేసి ఉంటున్నట్టయితే ఇవాళ నాకు ఈ శిక్ష వరకు నేను వచ్చేవాడిని కాదు నన్ను చంపుతున్నది నువ్వు నన్ను కంట్రోల్ చెయ్యనటువంటి నీ యొక్క అజ్ఞానము నీ యొక్క క్రమశిక్షణ రాహిత్యమే అని చెప్పేసి అని కన్న తల్లిని పట్టుకుని అడుగుతారు ఇవాళ కన్న తల్లిలు ఖండించాల్సిన అవసరం లేదా ఇవాళ రోడ్ల మీద జరిగినాయి ఎక్కడ ఊరి చివరలు జరిగినాయి కాస్త ఇవాళ ఇళ్లల్లోకి వచ్చేసి ఇద్దరూ కలిసి ఏంగిల స్నానాలు చేసేసుకుని మూతుల్లో మూతు పెట్టుకొని అది దాటి ఇవాళ దేవాలయంలో కూడా వచ్చేస్తే కూడా చూస్తూ ఊరుకొని ఉంటామా చూస్తూ ఉండాలా నేను చెప్తున్నాను ఈ రోజు నుంచి నాకు ఇదే పని ఎవడైనా ఇలాంటి షూట్లు చేశాడో మొత్తం ఎంత ఏకి పెడతాం మొత్తం చేసి పడేస్తాం ప్రీ వెడ్డింగ్ షూట్స్ చూస్తే మాత్రం అసలు ప్రీ వెడ్డింగ్ షూట్స్ ఏంటి ఆ తర్వాత సీమంతం ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు సీమంతంకి అని చెప్పేసి చేస్తున్నారు బేబీ బంప్ ఫోటో షూట్ ఫోటో షూట్ అవే అవి కూడా అసలు ఇది ఏంటంటే ప్రెగ్నెంట్ తో ఉన్న వాళ్ళు పొట్ట కనపడకూడదు దిష్ట అవుతుందని పెద్దవాళ్ళు ఇలా కప్పించుకొని అసలు కాదమ్మా ఏడో నెల వచ్చిన తర్వాత బయటికి రానిచ్చేవాళ్ళు కాదు ఐదో నెల దాటుతున్న దగ్గర నుంచి గుళ్ళోకి వాళ్ళు కాదు పూజలకి వాటికి వాళ్ళు కాదు ఎందుకంటే బేబీ లోపల పెరుగుతున్నప్పుడు ఒక ప్రశాంతమైన వాతావరణం ఇవ్వాలి ఏ ఎనర్జీస్ ఆ ఎనర్జీస్ బేబీ తట్టుకుంటుందో లేదో తెలియదు కాబట్టి పెళ్ళిళ్ళకి వాటికి కూడా రానిచ్చే వాళ్ళు కాదు వాళ్ళని ఎందుకంటే ఆ శబ్దాలు ఉంటాయి లేకపోతే ఇంకోటి చాలా ఉన్నాయి దీంట్లో శాస్త్రోక్తంగా చాలా ఉన్నాయి శాస్త్రీయంగా చాలా ఉన్నాయి అలాగే సంప్రదాయబద్ధంగా కూడా చాలా ఉన్నాయి అవన్నీ ఉన్నాయి కాబట్టి ఆ రోజు పిల్లలు అంత ఆరోగ్యంగా ఉన్నారు తల్లి వాళ్ళు చూడండి పుట్టగానే బొక్క వాడు ఆడి పుట్టి నాలుగేళ్ళు అయిన తర్వాత ఆడి కళజోడు ఆ తర్వాత ఇంకా కొంచెం అయిన తర్వాత ఇవాళ పదేళ్ల పిల్లోడికి డయాబెటీసు ఎందుకు వస్తున్నాయి ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి